హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో అయితే capsicum pachadi అండి. చాలా బాగుంటుంది, సింపుల్గా ఈజీగా చేసేయచ్చు. క్యాప్సికమ్ అంటే చాలామందికి ఇష్టం ఉండదండి, బట్ ఈ ఈ విధంగా పచ్చడి చేసి పెట్టండి. చా ఇష్టం లేని వాళ్ళు కూడా మరి ఇష్టంగా తింటారనమాట. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఏ టిఫిన్లోకైనా మనం ఈ పచ్చడిని పెట్టుకొని తినొచ్చు, అంత బాగుంటుందన్నమాట. సో అది ఎలా చేయాలి, దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఏ విధంగా చేయాలి అనేది మాత్రం మనము వీడియోలో అయితే చూసేద్దాము. చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట పచ్చడి. సో వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే మాత్రం ఇంట్లో మీరు కూడా చేయడానికైతే ట్రై అయితే చేయండి. సో అంతేకాకుండా పిల్లలు ఇష్టంగా తినాలి అంటే మాత్రం దీంట్లో పిల్లల కోసమే సపరేట్ చేయాలనుకుంటే ఇందులో కొద్దిగా షుగర్ కానీ బెల్లం కానీ వేసి చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో మనం అయితే ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే దాన్ని ఈ పచ్చడి కోసం అయితే నేను రెండు టమాటాలు, మూడు క్యాప్సికము, నాలుగు ఐదు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. తీసుకొని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఇందులోకైతే నేను కావాల్సినటువంటి ఒక పది వరకు అయితే ఆల్మండ్స్, ఒక స్పూన్ వరకు అయితే చనాదాలు తీసుకున్నానండి. తీసుకొని ఆయిల్లో బాగా దూరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోండి. అదే కడాయిలో నెక్స్ట్ మనమైతే క్యాప్సికము, పచ్చిమిర్చి అయితే బాగా మగ్గించుకోవాలన్నమాట ఆయిల్లో. సో ఈ విధంగా క్యాప్సికము, పచ్చిమిర్చి కూడా వేసేసి ఆయిల్లోనే బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా ఈ విధంగా చేసేయవచ్చు అనమాట. కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కాసేపు అయితే మగ్గించుకోవాలి. ఇందులోకి మనము టేస్ట్ కోసం అయితే చింతపండు వేసుకోవాలి. లేదు అంటే చింతపండు లేకపోతే నిమ్మ నిమ్మరసమైనా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో క్యాప్సికము, పచ్చిమిర్చి కాస్త మగ్గిన తర్వాత నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా కాస్త కాసేపు అయితే మగ్గించుకోవాలి. ఇవన్నీ మనం వేసినటువంటి క్యాప్సికము, పచ్చిమిర్చి, టమాటా కూడా మెత్తబడే వరకు అయితే వేయించాలండి. కాస్త మెత్తబడేంత వరకు వేయించుకుంటే ఏంటి అంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఆయిల్లో వేయించడం వల్ల. సో ఇప్పుడు కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు కూడా వేసుకొని వేయించిన తర్వాత వీటన్నిటిని కూడా ఒక ఒకటి లేదా రెండు నిమిషాల పాటు చల్లారనివ్వండి.
ఈ విధంగా చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇక్కడ మీకు వాటర్ కావాలి అనుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. మ్యాక్సిమం వాటర్ లేకుండా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి, బట్ ఇక్కడ నేనైతే వాటర్ అయితే ఏమీ యాడ్ చేయలేదు. ఇక్కడ మీరు కావాల్సినంత మెత్తగా లేదా కొద్దిగా జారుడుగా ఉండాలన్నమాట, మరీ మెత్తగా రుబ్బుకోవద్దు. సో నెక్స్ట్ చనా దాల్ ఆల్మండ్ కూడా వేసేసి బాగా రుబ్బుకోవాలి. ఇక్కడ మీరు కొంచెం పచ్చి మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే కూడా వేసుకోండి, వేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి మా ఇంట్లో లేదు అనేసి నేను స్కిప్ చేశాను అనమాట. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. మిక్సీలో రుబ్బిన తర్వాత మనకైతే capsicum pachadi అయితే ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి పోపు అయితే చేసుకోవాలి. ఇందులోకి మీకు కావాల్సినటువంటి పోపు గింజలు వేసుకోండి. వేసుకున్న తర్వాత పోపు వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. సో ఈ విధంగా capsicum pachadi చేసుకొని అన్నంతో కానీ అన్నంతో కానీ వేడి వేడి అన్నంలో నెయ్యి పోసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగుందా లేదా అనేది మీకే తెలుస్తుంది. సో పోపు వచ్చిన తర్వాత మనం నేను ఇక్కడ రెండు మూడు వెల్లుల్లి అయితే కచ్చా పచ్చగా దంచి వేసానండి. వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత తాలింపు అందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. కొంచెం పచ్చడి అనేది మరీ పేస్ట్గా ముద్దగా అంటే మెత్తగా కాకుండా కొంచెం గరుకుగా ఉండేలా చూసుకోవాలి. ఇలా కొద్దిగా ఇందులోకి మీడియం సైజు కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. మనం అన్నంలో ఈ పచ్చడి పెట్టుకుని తినేటప్పుడు మనకు పంటికి ఆనియన్స్ తగులుతూ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది అనమాట. వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఫైనల్గా మనము ఇందులోకి మీకు రుచికి సరిపడా ఉప్పు ఉప్పు ఎంత కావాలి అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. ఫైనల్గా మనకు కావాల్సినటువంటి capsicum pachadi అయితే రెడీ అయిపోయిందండి. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. మా ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళు కూడా ఇంట్లో చేయడానికైతే ట్రై చేస్తూ ఉంటారు కదా. సో వీడియో అనేది షేర్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది అనమాట మన ఛానల్లో ఈరోజు రెసిపీ. చాలా బాగుంటుందండి, టిఫిన్స్లో కానీ రైస్లో కానీ. అన్డౌటెడ్లీ మనం దే రైస్లో కానీ టిఫిన్స్లో కానీ పెట్టుకొని తినొచ్చు అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అనుకోవద్దండి. ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ప్లీజ్ మన ఛానల్ని అయితే కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. ఫైనల్గా మనకు కావాల్సినటువంటి capsicum pachadi రెడీ. సో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లస్ ఫ్రెండ్స్, మీకు నచ్చింది మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you all of you. Keep.